తరచుగా బెంగళూరు పోతున్నాను సార్.
మీరు మీరు ఎంపీగా ఐదేళ్ళు పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది అసెంబ్లీలో మాట్లాడే స్పీచ్లలో కానీ?
అంటే మరి టు బి వెరీ హానెస్ట్, మరి చెప్తే ఏమంటారో చెప్పకుండా ఏమంటారో కానీ మరి అడిగావు కాబట్టి చెప్పాలి, ఇది ప్రెస్ మీట్ కాబట్టి. పార్లమెంట్ చాలా అంటే అక్కడ ఆ క్రమశిక్షణ కానీ, ఆ క్వశ్చన్ అవర్ అంటే ఆ ప్రశ్న ఎక్కువ సోది చెప్తే స్పీకర్ గారు అడ్డుకొట్టి what is the question అని చెప్పి ఆయన అడగటం, షార్ట్ షార్ట్ అని చెప్పి మా స్పీకర్ గారు చెప్తూ ఉండేవారు. జనరల్గా ఆ ప్రశ్న సమాధానం, మళ్ళీ ఏదైనా సప్లిమెంటరీ ప్రశ్న ఆ సమాధానం, ఎప్పుడైనా మంత్రి కూడా మరీ సోదిలాగా సమాధానం చెప్తే మంత్రులు కూడా స్పీకర్ గారు ఆపుతారు ఇక్కడ. అక్కడ మరి కొంచెం అసలు క్వశ్చన్ అవర్లో అసలు ప్రభుత్వం ఎలా వ్యవహరించాలో చెప్తున్నారు ఎమ్మెల్యేలు. క్వశ్చన్ ఏంట్లా, ఇంకా నాకు ఈ పద్ధతులు అలవాటయ్యి క్వశ్చన్ అడగరా బాబు, క్వశ్చన్ అడగరా బాబు అని సైగ చేస్తున్నారు క్వశ్చన్ అని. పెద్ద ఎవడు పట్టించుకోవట్లా, వీళ్ళ దారిని వీళ్ళు సోది చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఇలా చేయాలి అలా చేయాలని. అప్పుడు బాగానే చెప్పారు, అలాగే చేస్తామనో లేకపోతే ఇంకా ఎలాగో చేస్తామనో మంత్రులు చెప్తున్నారు. సో నేను మా గౌరవనీయులైన స్పీకర్ గారిని కలిసి చెప్పడం కూడా జరిగింది. ఏమంటే మీరు పార్లమెంట్లో కూడా ఉన్నారు కదా, క్వశ్చన్ అవర్లో మనం క్వశ్చన్ అడగాలి, వాళ్ళు సమాధానం చెప్పాలి, అసలు ప్రభుత్వం ఎలా పనిచేయాలి, వీళ్ళు ఎలా ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో అందుకని క్వశ్చన్ అవర్ని కొంచెం క్వశ్చన్ అవర్ లాగా రన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలా మరి కొన్ని కొన్నిటిలో ఇంకోటి పని దినాలు కూడా నేను కనుక్కున్నా. పార్లమెంట్ అయితే మాకు కనీసం తొంభై రోజులు పని దినాలు సంవత్సరానికి, మరి గతంలో వంద రోజులు ఉండేదంట, ఇదో పది రోజులే తగ్గింది. అదే కరోనా వలన కొంత తగ్గి ఉండొచ్చు. బట్ ఏదైనా మరి అసెంబ్లీ పని దినాలు మరి last five years track record తీసుకుంటే ఏ సంవత్సరం కూడా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ డేస్ మధ్యనే అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి అంట. మరి ఆ మాత్రం దానికి శాసనసభ బిల్డింగ్ ఎందుకు, స్పీకర్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు? కనీసం ప్రజల సమస్యలు చర్చించడానికి అదొక వేదిక. మరి ఆ వేదికని ఉపయోగించకుండా మరి అన్ని తక్కువ రోజులు సమావేశాలంటే తెలిసిన వెంటనే కాస్త చివుక్కుమంది. మరి అది కూడా ఎక్కువ పని దినాలు ఉండేలాగా చూడమని శాసనసభలోనే నేను మా సభాధ్యక్షుల వారికి, మా శాసనసభ పక్ష నాయకుల వారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా సభలోనే విన్నవించా. సో కాబట్టి నేను ఇక్కడ చెప్పడంలో పెద్ద ఇబ్బంది ఏమీ లేదు నాకు.
మరి డెఫినెట్గా ఇంప్రూవ్ అవ్వాలి, సమావేశాల నెంబర్ ఆఫ్ డేస్ పెరగాలి, అలాగే మరి ఆ క్వాలిటీ ఆఫ్ డిబేట్స్ కూడా.